మహిళా టీచర్ల గౌరవాన్ని కాపాడాలి.
అసభ్యకరమైన చిత్రాల్ని తీసుకున్న రామ్ గోపాల్ వర్మని వెంటనే అరెస్ట్ చేయాలి. రామ్ గోపాల్ వర్మని కఠినమైన చర్యలు తీసుకోవాలి.
సినిమాలు అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. I love you teacher అంట, ఎంత ఘోరం అసలు. I love you teacher అంటే అసలు.
సినిమా అంటే అసలు నైతిక విలువలను పెంచే విధంగా అభివృద్ధి దిశగా ఉండాలి, చెడును తగ్గించి మంచిని పెంచే విధంగా ఉండాలి. కానీ ఈరోజు మంచిని మంచిని తగ్గిస్తుంది, చెడును పెంచుతుంది. బ్రెయిన్లు అంటే విద్యార్థులు బ్రెయిన్ని చెడగొట్టి వాష్ చేసేస్తుంది, మంచితనం నుంచి వాష్ చేసే విధంగా ఈరోజు ఈ సినిమా అనేది తయారైంది. అశ్లీల చిత్రాలను వెంటనే నిషేధించాలని, సారీ టీచర్ ఇలాంటి అశ్లీల చిత్రాలు అసలు దరిద్రమైన సినిమాలు తీస్తున్నారు. ఇలాంటి అశ్లీల చిత్రాలు నిషేధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చిన్నారి, ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కన్వీనర్, విశాఖ.